మన సూపర్ స్టార్ కృష్ణ గారు ఎంత ట్రెండింగ్ ఐటమ్ అనేది ఒక ఉదాహరణగా ఈ వీడియో చెప్పదలుచుకున్నా నేను. ఎందుకు అంటే ఒక సమయం సందర్భం లేకుండా కృష్ణ గారి పేరుని చక్కగా తమ స్టోరీల్లో ఇమిడ్చుకొని లక్షల సంఖ్యలో వ్యూస్ తెచ్చుకుంటున్నారు. ఇది తప్పేం కాదు, కానీ ఒక సందర్భ శుద్ధి గనక ఉంటే అవి ఇంకా ఎక్కువ ఆదరణ పొందుతాయి కదా అనేది నా ఉద్దేశం. అఫ్కోర్స్ ఇది కొంతమందికి నచ్చవచ్చు, నచ్చకపోవచ్చు. కానీ కృష్ణ గారు నటించినటువంటి ఒక సినిమాకి పోటీగా మన మెగాస్టార్ చిరంజీవి గారి సినిమా వచ్చింది. అప్పటికి ఆయన మెగాస్టార్ కాదు. అయితే ఆ సినిమాకి సంబంధించి పోలుస్తూ ఏషియా నెట్ అని చెప్పేసి మనకి ఒక వెబ్ గ్రూప్ ఉంది, వెబ్సైట్ల గ్రూప్ ఉంది. ఆ గ్రూప్ ఏంటంటే తెలుగులో కూడా ఉంది వెబ్సైటు. asianet.telugu కనుక కొడితే మీకు వస్తాయి అది. అందులో ఏముందంటే కృష్ణతో ఢీ కొట్టిన చిరంజీవి, ఢీ కూడా కాదు, ఆ పదం ఏదో కొత్తగా వాడారు. కొత్తగా అంటే ఏం లేదు, అందరికీ తెలిసిందే. కొండని ఢీకొన్న పొట్టేలులా మారిన పరిస్థితి అన్నట్లుగా మాట్లాడారు. ఆ సినిమాలు ఏంటంటే ఒకటి అగ్నిపర్వతం, రెండోది చట్టంతో పోరాటం. ఈ రెండు జనవరి 11, 1985న రిలీజ్ అయినాయి. ఇదేమో జూలై 15. ఇప్పుడు సందర్భం ఏముంది, కావాలనుకుంటే జూలైలో విడుదలైన సినిమాల గురించి పోల్చినట్లయితే బాగా సందర్భం కుదిరేది. అఫ్కోర్స్ విషయం ఏదైనా సరే అగ్నిపర్వతం సృష్టించిన ప్రభంజనం అంతా ఇంత కాదు, దాని దాటికి అందరూ నుగ్గు నుగ్గైపోయారు. ఇది మనకు తెలిసిన విషయమే. అయితే చట్టంతో పోరాటానికి సంబంధించి కె బాపయ్య గారు దర్శకత్వం వహించారు. బహుశా ఇది ఒక రీమేక్ సినిమా అయి ఉండొచ్చు. కానీ అదే సంవత్సరంలో రాఘవేంద్రరావు డైరెక్షన్లోనే వచ్చినటువంటి అడవి దొంగ అనేది ఒక హిట్ సినిమాగా నిలిచింది. అది సెప్టెంబర్లో వచ్చింది. దాని గురించి ప్రస్తావించుంటే బాగుండేది. అఫ్కోర్స్ ఈ సందర్భంగా మన మిత్రులు రాజేంద్ర ప్రసాద్ గారు చెప్పిన సమాచారం దాన్ని కనుక ఈ సినిమాకి మనం అన్వయించుకున్నట్లయితే అప్పట్లో ఈ అల్లూరు రామలింగయ్య గారు ఇప్పుడు కృష్ణ గారు అంటే ఎవరి సినిమా గురించి అయినా చక్కగా వివరిస్తారు, కలెక్షన్స్ గురించి చెప్తారు, అట్లానే హిట్టా ఫట్టా కూడా తేల్చేస్తారు. తన అల్లుడు గారైనటువంటి చిరంజీవి గారి సినిమాల కలెక్షన్స్ వాటి గురించి ఇండస్ట్రీలో ఇది హిట్టా ఫట్టా అనే ఒక మీమాంసలో ఉన్నప్పుడు కృష్ణ గారి దగ్గరికి వెళ్ళారట రామలింగయ్య గారు. అప్పుడు మీ అల్లుడు గారి సినిమా బాగుందాయా అని చెప్పారట. అలానే ఇంకొక సినిమా గురించి, హీరో సినిమా గురించి, ఆ హీరో సినిమా ఫ్లాప్, అది ఏంటి దాని గురించి మీ కామెంట్ ఏంటి అన్నట్లు అడిగితే కృష్ణ గారు, ఏంటా మీ హీరో ఎప్పుడు ఎవరిని రానీడా, తంతుంటాడా గాల్లోనే ఎగిరి అన్నారట. అంటే ఆ పోస్టర్ను చూసి ఆయన స్పాంటనిటీ, అంత కామికల్ సెన్స్ ఉందన్నమాట కృష్ణ గారికి. హిలేరియస్ కామెడీ, ఆయనతో మాట్లాడుతుంటే అసలు జోకులు మామూలుగా ఉండవు అని చెప్తూ ఉంటారు. అందులో కొంత మహేష్ బాబుకి వచ్చిందంటారు. కానీ ఈ అడవి దొంగ గురించి కూడా అప్పట్లో అన్నారట, రాఘవేంద్ర బాగా చూపించాడయ్యా చిరంజీవిని అడవి మనిషిలాగా అన్నారట. చూడండి, ఆ చిన్న కామిక్ సెటైర్ అనమాట. ఆయనేమి చెడుగా ఏం చెప్పలా, చాలా స్నేహపూరితంగానే ఉంటారు అందరు హీరోలతో. ఇండస్ట్రీలో ఇతర హీరోల సినిమాల గురించి చక్కగా మంచిగా చెప్పిన హీరో ఇంకొకళ్ళు లేరు. అయితే దురదృష్టం ఏంటంటే కృష్ణ గారి సినిమాల గురించి మంచిగా పెద్దగా ఎవరు చెప్పిన దాఖలాలు మనకైతే కనపడవు. ఇదే రాజేంద్ర ప్రసాద్ గారు కూడా మన ఫోన్లో మాట్లాడినప్పుడు చెప్పారు. కానీ ఏ 100 రోజుల ఫంక్షన్లో అప్పుడు రాఘవేంద్రరావు గారు, సారీ రాఘవేంద్రరావు అసలు చెప్పలేదనుకోండి, మన దాసనారాయణరావు గారు, అప్పుడప్పుడు కోదండరామిరెడ్డి గారు మాత్రం కృష్ణ గారి మంచితనం గురించి ఆయన గురించి చెప్పేవాళ్ళు. ఇప్పుడైతే ప్రతి పాత డైరెక్టర్లు కానీ, ఇప్పుడు వస్తున్న వాళ్ళు కానీ, ఇప్పుడు ప్రసాద్ బాబు గారే ఉన్నారు నటుడు, ఆయన మాట్లాడితే వెంటనే కృష్ణ గారు అనగానే దేవుడు అని మొదలు పెడతారు. శివకృష్ణ గారు, సుధాకర్ గారు, రాజేంద్ర ప్రసాద్ గారు, ఎంతమంది, చనిపోయిన కోట శ్రీనివాసరావు గారు, ఇట్లా కృష్ణ గారి గొప్పతనం గురించి కోకొల్లలుగా చెప్తున్నారంటే అది కేవలం ఆయన మీద ఉన్న అభిమానం ప్లస్ ఆయన మంచితనం. దీన్ని ఎవరూ కాదనలేరు కదా. నేను ఈ సందర్భాన్ని ఇలా వాడుకున్నాను అనమాట. ఇందులో దాచిపెట్టడానికి ఏం లేదు. కృష్ణ గారి గురించిన ప్రస్తావన వస్తుంది అంటే ఏ సందర్భంలోనైనా దాని మీద ఒక వీడియో చేయడానికి మేము ఎప్పుడూ మొహమాట పడేది లేదు. ఐషియానెట్లో వచ్చినటువంటి ఆ స్టోరీ మనకి ఈ సందర్భాన్ని కల్పించింది. కృష్ణ గారి దెబ్బకి ఆ సినిమా చతకిలబడింది అన్నట్లుగా. ఇది ఎవరి సినిమా హీరోల్ని తక్కువ చేయటానికి చేస్తుంది కాదు. ఆ సినిమాలని మనం తక్కువ చేసినంత మాత్రాన తక్కువ అయ్యేది లేదు. అది నేను చెప్పదలిసింది. నిజంగానే ఒక నెగిటివ్ టైటిల్ అగ్నిపర్వతం అనే ఒక నెగిటివ్, అగ్ని కానీ నిప్పు కానీ ఉన్నాయన్నీ ఫ్లాప్ అవుతాయి అంటారు. నిజంగా కూడా అలానే జరిగినాయి. కానీ కృష్ణ గారికి మాత్రం మినహాయింపు. అగ్నిపర్వతం, అగ్ని కెరటాలు, అగ్ని కెరటాలు సూపర్ హిట్ కాకపోయినా ఓకే, ఒక రేంజ్లో ఆడింది. కానీ అదే మన చిరంజీవి గారికి అగ్నిగుండం, దీని మీద నేను ఒక ప్రత్యేకంగా ఒక వీడియోనే చేశా, ఏ హీరోలు ఇట్లా అగ్ని అనే పేరులో పెట్టుకొని ఫ్లాప్ అయ్యాయి అని. అగ్ని పూలు కానీ, నాగార్జున అగ్ని కానీ, అగ్నిపుత్రుడు కానీ, ఇట్లా చాలా ఉన్నాయి. అంటే ఒక నెగటివ్ టైటిల్ని కూడా తన సినిమాలకు పెట్టుకోవడమే కాకుండా ఇండస్ట్రీ బ్లాక్ బస్టర్లు ఇచ్చిన ఘనత మన సూపర్ స్టార్కి దక్కుతుంది. ఆ అగ్నిపర్వతాన్ని ఆయన సందర్భం లేకపోయినా గుర్తు చేసినందుకు మనం దాన్ని వాడేసుకున్నాం అనమాట. బాయ్.